తొమ్మిదో డివిజన్ ఇందిరమ్మ కాలనీలో పార్కు నిర్మాణానికి మేయర్ గంగాడ సుజాత, కార్పొరేటర్ వెన్నపూస శోభారాణి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ ఈ ప్రాంతంలో సుమారు రెండు వేల ఇళ్ల పట్టాలను ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అందజేయడం జరిగిందని తెలిపారు. గత ప్రభుత్వం ఈ డివిజన్ను చిన్నచూపు చూసిందని, మేము అధికారం చేపట్టగానే సుమారు ఐదు పాయింట్ ఐదు ఆరు కోట్ల రూపాయల అభివృద్ధి పనులు ఈ డివిజన్లో నిర్వహించామని మేయర్ పేర్కొన్నారు. ఈ ప్రాంతంలో అర్బన్ హెల్త్ సెంటర్ను కోటి యాభై లక్షలు పెట్టి ప్రధాన రోడ్డుపై ప్రధాన కాలువ నిర్మిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో divisional engineer Raghuram, executive engineer Sai, నగర మహిళా అధ్యక్షురాలు సువర్ణ, వెన్నపూస వెంకట్రెడ్డి, పున్నయ్య, మరియమ్మ, గోపాలకృష్ణ, పర్వతాల సురేష్, సుంకర శ్రీను, వంశీ, వెంకటరత్నం, పోతంశెట్టి వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తొమ్మిదో డివిజన్లో డివిజన్ కార్పొరేటర్ గారైనటువంటి గౌరవ కార్పొరేటర్ శోభారాణి గారు అండ్ వెంకటరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో తొమ్మిదో డివిజన్ ఇందిరమ్మ కాలనీ ఆరో లైన్లో మరి పార్క్ని ఇవాళ వెనక ఫండ్స్ తోటి మరి నా చేతుల మీదుగా టెంకాయ కొట్టి శంకుస్థాపన చేయడానికి ఇక్కడికి ఆహ్వానించినందుకు మొదటగా వారికి నా ధన్యవాదాలు. అలాగే డివిజన్లో ఉన్నటువంటి నాయకులకి అంటే నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ యొక్క డివిజన్లో ఇది చాలా ఎక్స్టెన్షన్ ఏరియా. గతంలో ఇక్కడ చాలా వరకు ఇళ్లను ఇళ్ల పట్టాలను స్థలాలను కూడా మరి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మన ఒంగోలు శాసనసభ్యులైనటువంటి శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చాలామందికి మరి ఇక్కడ రెండు వేల మందికి దాదాపు ఇళ్ల పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. మరి మన పాలక మండలి వచ్చిన తర్వాత, గౌరవ కార్పొరేటర్స్ వచ్చిన తర్వాత దాదాపుగా ఇక్కడ ఐదు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలతో అభివృద్ధి పనులని మరి పూర్తి చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఆ కంప్లీటెడ్ వర్క్స్ అంటే రోడ్స్ కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, చూసినట్లయితే నలభై మూడు వర్కులు ఆల్రెడీ కంప్లీట్ అయినవి. అలాగే మరి అండర్ ప్రాసెస్లో మరి మూడు వర్కులు ఉన్నాయండి. అలాగే ఇప్పుడు మరొక మూడు వర్కులు కూడా మనం స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే టోటల్గా మరి మనమైతే ఇక్కడ యాభై వర్కుల్ని మనం టెండర్లు కూడా పిలవడం జరిగింది. ఇలాగ కంప్లీట్ అయినవైతే దాదాపుగా ఆరు కోట్లను కంప్లీట్ అయినాయి. ఇప్పుడు ఎన్కాపి స్పెషల్ ఫండు దీంట్లో ఒక పదిహేను లక్షలతో మరి చుట్టూ కాంపౌండ్ వాల్ కానివ్వండి, వాకింగ్ ట్రాక్ కానివ్వండి, కదా గ్రీనరీ డెవలప్మెంట్ ప్లాంటేషన్ కానివ్వండి, ఇది ఇంకా చేయడం జరుగుతుంది. ఇలా మనం చెప్పుకుంటూ పోతే మరి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము ఏ ఖర్చుకి వెనకాడకుండా ఏ ఒక్క అభివృద్ధి పని చేయాలన్నా కూడా మరి గౌరవ కార్పొరేటర్లకు ముందుకు రావడము, అలాగే మరి మన వాసన ఆదేశాల మేరకు దాదాపుగా మరి ఇప్పటికీ మన యాభై డివిజన్స్లో నగరపాలక సంస్థలో ఉన్నటువంటి యాభై డివిజన్స్లో కూడా వంద కోట్లకు పైగా వర్కుల్ని మనము స్టార్ట్ చేయడం జరిగిందండి. ఎనభై ఆరు వర్క్ ఎనభై ఆరు కోట్ల వర్కులు అయితే కంప్లీట్ అయినాయి. మరి ఇప్పుడు కూడా ఇంకా ఇది ఈ మధ్యకాలంలోనే మనం చాలా వరకు ఒక ఇరవై కోట్ల వరకు కూడా వర్కులు మన శంకుస్థాపనలు కూడా చేయడం జరిగింది. ప్రజల వద్దకే మేము మరి మా పరిపాలన చూసి మరి జగనన్న ఏదైతే ప్రతి ఒక్కళ్ళ ఇంటికి కూడా వాళ్ళ హృదయాన్ని టచ్ చేసే విధంగా ప్రతి ఒక్క పేద మధ్యతరగతి కుటుంబాలకి ఎన్ని పథకాలు అయితే ఇస్తున్నారు అర్హులైన ప్రతి ఒక్కరు కూడా. మరి రీసెంట్గానే మనకు తెలుసు మూడు వందల ముప్పై తొమ్మిది కోట్లతో మనము ఏదైతే పైప్ లైన్ చాలా ఏరియాస్లో అయితే మనకి గతం నుంచి కూడా యాభై సంవత్సరాల క్రితం ఉండే పైప్ లైన్ మనకు ఒంగోలులో ఉంది. అయితే ఈ రోజున మరి మూడు వందల ముప్పై తొమ్మిది కోట్లతో పైప్ లైన్ కూడా గౌరవ సీఎం గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగనే మరి ప్రజల పేద ప్రజలందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చే విషయంగా మరి గౌరవ సీఎం గారి చేతుల మీదుగా మరి ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం కూడా స్టార్ట్ అయింది. కాబట్టి మరొక పది రోజుల్లో మరి మా వాసన చేతుల మీదుగా ప్రతి డివిజన్లో మీటింగ్ పెట్టి ఇళ్ల పట్టాలు అంటే రిజిస్ట్రేషన్ పత్రాలు, అలాగే ఇళ్ల పట్టాలు, అలాగే శాంక్షన్ పత్రాలు అంటే ఇల్లు శాంక్షన్ అయిన పత్రాలు కల్పిస్తూ మరి అందరికీ కూడా బట్టలు పెట్టేవారు మరి యొక్క సంతోషాన్ని మరి ప్రజలతో పంచుకోవడం కూడా జరగబోతుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని సహకరించి మీరు జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి ఖచ్చితంగా మరి ఈ ఒంగోలులో మా వాసనని అలాగే మరి స్టేట్లో మరి జగనన్నను కూడా గెలిపించి భారీ మెజార్టీతో గెలిపించి మరి మా యొక్క వాసనని మళ్ళీ మంత్రిగా చూసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
తొమ్మిదో డివిజన్లో పార్క్కి పదహారు లక్షల రూపాయలు పెట్టి వాకింగ్ ట్రాక్, గ్రీనరీస్ ఇవన్నీ శాంక్షన్ చేయడం మేడం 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 గారు వాసన్న ఆదేశాల మేరకు. ఈ ఈ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సంక్షేమ పథకాల కింద ముప్పై ఐదు కోట్లు ఇచ్చాం. డెవలప్మెంట్ కింద ఎన్క్యాప్ అయితేమి, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అయితేనేమి, జనరల్ ఫండ్ అయితేమి తొమ్మిది కోట్ల రూపాయల వర్కులు కొన్ని కంప్లీట్ అయినాయి, కొన్ని జరుగుతూ ఉన్నాయి. కోటి రూపాయలు పెట్టి కొప్పల్లో మెయిన్ డ్రైన్ కట్టాం. కోటి ముప్పై లక్షలు పెట్టి హాస్పిటల్ ఓపెన్ చేసాం. ఆ హాస్పిటల్ అనేది ప్రజలకు చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు డెవలప్మెంట్ అనేది కంటిన్యూ అవుతుంది కాబట్టి మనం మళ్ళా ఇదే గవర్నమెంట్ని గెలిపించుకుంటే, వాసనని గెలిపించుకుంటే ఈ డెవలప్మెంట్ అనేది ఆగకుండా కంటిన్యూషన్ అయ్యిద్ది. కాబట్టి మీరు ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించి ఈ డెవలప్మెంట్ కార్యక్రమంలో మార్పు అనేది ఎలా జరుగుతుందో మీరు కూడా గమనించారు కాబట్టి గుర్తుపెట్టుకొని రేపు మళ్ళీ వాసనని ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో గెలిపించాలి.
ఈ విధంగా చేయడానికి మా వాసన ఎంతో సహకరించి ఈ కాలనీ, ఈ డివిజన్లో ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. కానీ ప్రతిపక్ష నాయకులు ఈ డివిజన్లో అభివృద్ధి లేదని అంటున్నారు. ఒక్కసారి మేము ఎన్ని కోట్ల అభివృద్ధి ఎన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసాం ఒకసారి చూడండి. మీరు మున్సిపాలిటీకి వెళ్ళి చూస్తా, మున్సిపాలిటీ దగ్గర వెళ్ళేసి నేను తీసుకుంటాను అన్నారు. మీరు ఒకసారి తీసుకొని చూడండి. మా కార్పొరేటర్ గెలిచిన తర్వాత ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఒక డ్రైనేజీ కానీ, రోడ్లే, సీసీ రోడ్లే కానీ, ఇప్పుడు రీసెంట్గా ఈరోజు పార్కుకి వచ్చాము మేము. ఆ పార్కు కూడా త్వరలోనే పూర్తి చేస్తారు. ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నా కూడా ప్రతిపక్ష వాళ్ళు మా మీద బురద చల్లటం అది తప్పని చెప్తున్నాము. కానీ ఒకసారి గమనించుకోవాలి మీరు, ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. మీరందరమ్మా ప్రజలందరూ గమనించుకొని రేపు రాబోయే రోజుల్లో వాసన్ని మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుచున్నాను.